ఏలూరు జిల్లా పోలవరం మండలం విక్కిసరావుపేట వద్ద పట్టిసీమ పైప్లైన్ ఎయిర్ వాల్ లీక్ అయింది. 20 అడుగులు ఎత్తు నీరు ఎగిసిపడింది. దాదాపు 2 కిలోమీటర్ల మేర పంట పొలాల్లో నీరు చేరింది. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశాలతో అధికారులు పట్టిసీమ పంపులను తాత్కాలికంగా ఆపేసి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. వైకాపా ప్రభుత్వం గత 5 ఏళ్లలో నిర్వహణను గాలికొదిలేయడం వల్లే పట్టిసీమ ఎయిర్ వాల్ లీక్ అయిందని మంత్రి నిమ్మల చెప్పారు. 2-3 రోజుల్లో పట్టిసీమ జలాలు కృష్ణా డెల్టాకు చేరే అవకాశం ఉందన్నారు.
పంపులు ఏదైతే మనకి పట్టిసీమలో ఉన్నాయో వన్ బై వన్ ఒక్కొక్కటి కొంచెం గ్యాప్ ఇస్తూ మనం వదులుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో కూడా చాలా వరకు ఆ గట్లు వెంబడి ఉన్నటువంటి గ్రావెల్ను కూడా తవ్వుకుని పోయినటువంటి పరిస్థితి, మెయింటెనెన్స్ కూడా ఎక్కడ కూడా లేనిటువంటి స్థితిలో ఆ వాటర్ని మనం 1000 2,000 క్యూసెక్కులను పెంచుకుంటూ ఆ వాటర్ ఫ్లోని ఎప్పటికప్పుడు ఎగ్జామిన్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఒక 15 పంపుల్ని మార్నింగ్ వరకు ఆపరేట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో 2 పంపులు ఏదైతే దానికి సంబంధించి వాల్వ్ ఏదైతే ఉందో అది రిపేర్ అయ్యి ఆ వాటర్ అంతా కూడా లీకేజ్ అవడంతో ఆ 2 పంపుల్ని కూడా స్టాప్ చేసి ఆ పైప్ లైన్స్ మీద అవగాహన మెగా ఉంది కాబట్టి వాళ్ళని కూడా వెళ్ళి రెక్టిఫై చేసి వెంటనే క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇంకొక 3-4 డేస్లో ఏదైతే ఆ 20-21 పంపుల వరకు చేరుకుని ఆ యొక్క పట్టిసీమ నుంచి ఆ గోదావరి జలాలు ఆ కృష్ణా డెల్టాకు ఇంకొక 2-3 డేస్లో చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా ఎప్పటికప్పుడు అటు కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఏదైతే ఏలూరు కలెక్టర్ గారికి కూడా ఎక్కడైతే ఎక్కడైనా వీక్ కానీ బన్స్ కానీ ఎక్కడైనా వీక్ ఉంటే అవసరమైతే డ్రోన్ సర్వే పెట్టి చూసుకునైనా చేసి దాన్ని కరెక్ట్ చేయమని చెప్పాం.